Hi friends, welcome back to our shop అండి. షాప్ నేమ్ వచ్చి Santosh Sarees and Readymades. Shop address వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వాళ్ళ కోసం చూస్తున్నాను. ఇవాళ అన్నీ కూడా టైం లేక ఒక్కొక్కటిగా చూపించటానికి ఇట్లా మనం ఫ్రాక్లు మొత్తం పరిచి చూపించాల్సి వచ్చిందండి. ఎందుకంటే కస్టమర్ ఫ్లోటింగ్తో చాలా బాగా బిజీ బిజీగా అయితే ఉన్నాము. ఫెస్టివల్ స్టాక్ అయితే వచ్చింది, ఫుల్ స్టాకు. చూడండి, ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కింద మీకు only 499 రూపీస్ మాత్రమేనండి. అన్ని జార్జెట్లు ఎల్ ఎక్సెల్ సైజెస్లో చాలా బాగున్నాయి. ఓన్లీ మీకు 499 అండి. ఎంత పెద్ద ఫ్రాక్స్ చూడండి, మంచి గీరాలతో మంచి డిజైనర్స్ అండి. యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్, 3/4 హ్యాండ్స్ చాలా బాగుంది. చూడండి, కాంట్రాస్ట్లో వచ్చేటప్పటికి మీకు హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. కింద లేసు జార్జెట్ అనేటప్పటికి ప్రతి దాంట్లో కూడా మీకు లైనింగ్ అనేది ప్రొవైడ్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. నిజంగా నాకైతే ఈ టాప్ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. టాప్ను వచ్చేటప్పటికి ఎక్కడా గ్యాప్ అనేది లేదు. హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ప్రతిదీ కూడా 3/4 హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అనేవి లేకపోతే నేను చెప్తాను. చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే. ఇది వచ్చేటప్పటికి మీకు షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, లోపల హ్యాండ్స్ ప్రొవైడ్ అయితే మొత్తం సీక్వెన్స్ వర్క్ జార్జెట్. చూడండి, లైనింగ్ కానీ గీరాలు కానీ చాలా పెద్దగా ఉన్నాయి. ఇవాళ అసలు టైమే లేదు ఫ్రెండ్స్, ఒక్కొక్కటిగా చూపించాలి. కొత్త స్టాకు చాలా బాగున్నాయి అనుకున్నాను, కానీ నాకు అసలు ఎక్కడ కస్టమర్లతో బిజీ బిజీగా ఉండడం వల్ల మేము ఇలా చేయాల్సి వచ్చింది. నెక్స్ట్ టైం తప్పకుండా మీ అందరికీ చక్కగా చూపిస్తాను. ఎవరికైనా వీడియో కాల్ ప్రొవైడ్ కావాలన్నా నేను చేస్తాను. మంచి డిజైనర్స్ అండి, మనకి తక్కువ ప్రైస్కి వచ్చినాయి కాబట్టి మన కస్టమర్లకి తక్కువ ప్రైస్కి ఇవ్వాలి అని మనం ఇస్తున్నాం. only 499 రూపీస్ మాత్రమేనండి. ఎంత పెద్ద గీరాలు వచ్చినాయి. ఇదన్నీ కూడా జార్జెట్ క్లాతే, సీక్వెన్స్ వర్క్తో. చూడండి, ఫ్లోరల్ అయితే చాలా ఉంది. మీకు వచ్చి గీరా చాలా పెద్దదిగా ఉంటుందండి. నేనైతే గీరా కూడా కొంచెం గ్యాప్ లేక చూపించట్లేదు. చాలా బాగుంది యోక్ పార్ట్ కానీ మీకు వచ్చేటప్పటికి చూడండి వర్క్ కూడా చాలా బాగా హైలైట్ చేసి కాంట్రాస్ట్ చూడండి, ఆ ఆఫ్ వైట్కి మంచి మెజంతా కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదైతే యోక్ పార్ట్ అంతా కూడా original mirror, thread work, stone వర్క్తో చాలా బాగుంది. ఇదైతే అటాచ్డ్ కోట్ మోడల్ అండి జార్జెట్లోని. ఇవన్నీ మీకు తెలుసు, ఆరిఫా బ్రాండు, గాయత్రి బ్రాండ్ మాత్రమే మనం తీసుకొస్తాం, వేరే ఐటమ్ అనేది తీసుకురాము. ఫ్లోటింగు కొత్త స్టాక్ వచ్చింది, అన్నీ సర్దుకోవటంతో చాలా చాలా బిజీగా ఉన్నాము.
చాలా మంచి డిజైన్స్ అయితే వచ్చినాయండి. మీరు ఇంకెవరైనా కావాలి అన్న వాళ్ళు విజిట్ చేయండి మన షాప్కి. కొత్త డిజైన్స్, కొత్త అప్డేట్స్ అన్నీ వచ్చి ఉన్నాయి. ఇవన్నీ కూడా only 499 అండి. మీ అందరికీ తెలుసు మన దగ్గర ఫ్యాబ్రిక్ ఎంత హెవీగా ఉంటుంది, ఎంత బాగుంటుంది అని నేను చెప్పనక్కర్లేదు. రోజు తీసుకునే వాళ్ళకి కావచ్చు, మన షాప్కి విజిట్ చేసే వాళ్ళకి కాబట్టి తెలుసు. చూడండి, ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రర్ కాదండి, ప్లాస్టిక్ మిర్రర్. మీకు వచ్చేటప్పటికి కాలర్ నెక్ వస్తుంది, బెల్ స్లీవ్స్ వస్తుంది, ఎక్కడా గ్యాప్ అనేది లేదు. నిజంగా నాకు చాలా బాగా నచ్చిందండి మోడల్ అయితే. ఇందులో మీకు కలర్స్ ఏమైనా కావాలి అన్నా పర్సనల్గా నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తాను కలర్స్ ఏమైనా ఉంటే. ఇందాక వచ్చేటప్పటికి మీరు జార్జెట్లో చూసారు కదా, ఇప్పుడు రయాన్లో చూపిస్తాను. కలీ థ్రెడ్ వర్క్ వస్తుందండి. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. కింద చూడండి, కలీ థ్రెడ్తో ఎంత బాగా హైలైట్ చేశాడో, చాలా బాగుంది కదా వర్క్ అయితే. ఇగోండి, లాంగ్ లుకింగ్లో చూపిస్తున్నాను. టాప్ అయితే మంచి మెరూన్ కలర్ అండి. యోక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్, 3/4 హ్యాండ్స్. కింద కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా పార్టీ వేర్ టాప్స్, చాలా బాగుంటాయి. యోక్ పార్ట్ దగ్గర చూడండి, సీక్వెన్స్ వర్క్తో మీకు వచ్చేటప్పటికి అటాచ్డ్ కోట్ మోడల్, 3/4. ఇది వచ్చేటప్పటికి జార్జెట్లో ఫాయిల్ ప్రింట్ అండి, చాలా బాగుంది. లాంగ్ లెంత్ టాప్ అయితే ఇలా ఉంది, సూపర్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. యోక్ పార్ట్ అంతా వర్క్, కలీ థ్రెడ్ వర్క్, హ్యాండ్స్కి వర్క్. ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి వర్క్, సైడ్ చిన్న బోర్డర్ టైపు, చాలా బాగుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా చాలా బాగుంది. టాప్ అయితే చాలా బాగుంది కదా. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ అండి. చూడండి, ఇటు వచ్చేటప్పటికి లెహంగా టైప్ వస్తుంది, చాలా బాగుంది. బాందిని డిజైన్ సూపర్గా ఉన్నాయి కదా. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎన్ని 499 రూపీస్ అంటే ఎవరన్నా నమ్ముతారా ఫ్రెండ్స్? నిజంగా అంత హెవీ ఫ్యాబ్రిక్ ఆరిఫా గాయత్రిలో మనం ఇచ్చేస్తున్నాం మన కస్టమర్లకి only 499 రూపీస్లో. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మస్లిన్ ఫ్యాబ్రిక్, యోక్ పార్ట్ అంతా మిర్రర్తో చాలా బాగుంది కదా డ్రెస్ అయితే. మంచి వైట్ లెగ్గిన్ చున్నీ కనుక పేరప్ చేస్తే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి అటాచ్డ్ కోట్ మోడల్. కోటుకి చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ అన్నీ పట్టు చీరల్లో వచ్చాయి. చాలా బాగుంది కాంబినేషన్ వచ్చేటప్పటికి. చూడండి, ఎల్లో కలర్కి మెరూన్ కలర్, కింద బోర్డర్ టైప్ కానీ డిజైన్ కానీ సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా మీకు పండగకు వచ్చిన కొత్త స్టాక్ అండి. కొత్త స్టాక్లో నుండే మనం ఇస్తున్నాము only 499 రూపీస్కి ఇంత హెవీ ఫ్యాబ్రిక్, ఇంత హెవీ డిజైన్. ఆలియా కట్ వచ్చి యోక్ పార్ట్ దగ్గర చిన్న ఎలాస్టిక్ అయితే వచ్చింది. అంటే వెస్ట్రన్ టైపు ఉంటుంది, టాప్ లుకింగ్లోనూ ఉంటుంది. మోడల్ అయితే సూపర్గా ఉంది చూడండి. ఇది వచ్చేటప్పటికి మంచి ఇంద్రధనుసు డిజైన్ అంటారు, ఎంత బాగుందో చూడండి. అంత కలర్ఫుల్గా ఉంటారు, చాలా బాగుంటుంది. ఇవన్నీ నవరాత్రులు ఉన్నాయి కాబట్టి నవరాత్రుల్లో రోజుకు ఒక డ్రెస్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే విత్ రీజనబుల్ ప్రైస్ కాబట్టి. చూడండి, ఇది మీకు వీడియోలో మెరూన్ లాగా కనపడుతుంది కానీ కొంచెం థిక్ మెరూన్ అండి, చాలా బాగుంది. కలీ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్, కింద వచ్చేటప్పటికి గెల్టర్ చాలా బాగా హైలైట్ చేశాడు. సైడ్ కట్టుకోవటానికి రోప్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ కూడా పార్టీ వేర్ డిజైను మన కస్టమర్ల కోసం మనం ఇస్తున్నాం. Only 499 rupees మాత్రమే, చాలా రీజనబుల్ ప్రైస్ కదా. ఇవన్నీ కూడా గాయత్రి ఆరిఫా బ్రాండ్లో వస్తాయండి. చాలా బాగుంది. చందేరి క్లాత్ సూపర్ ఉంది. ఈ యొక్క పాట దగ్గర కానీ 3/4 హ్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా పండక్కి కనుక నవరాత్రులు 9 డేస్ అంటే ఇప్పుడు ఆల్రెడీ 4 డేస్ అయిపోయినాయి కాబట్టి ఇంకొక 5 డేస్ ఉన్నాయి కదా, చాలా బాగుంటారు రోజు గుడికి వేసుకెళ్తానికి. చూడండి, ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. 3/4 హ్యాండ్స్, కింద నెక్ దగ్గర చిన్న we cutting అయితే ప్రొవైడ్ చేశాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్, యూజ్ అవుతుంది అంటే యూజ్ చేసుకోండి, లేదు అంటే ఇవి నీడున్న వాళ్ళకైతే తప్పనిసరిగా ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.